సంక్షిప్త shivapuranam గురించి తెలుసుకుందాం. ఒకసారి నైమిశారణ్యంలోని మునిశ్రేష్ఠులు రోమహర్షణుడి వద్దకు వెళ్ళి, స్వామీ, వేదవ్యాసుడి శిష్యుడైన మీ నుంచి చాలా విషయాలు తెలుసుకున్నాము. మీ నుండి మహాశివుడి గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని అడుగుతారు. వారి కోరిక మేరకు రోమహర్షణుడు మునులతో శివుడి గురించి చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం మహాశివుడి గురించి చెప్పమని నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుడినడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుడితో ఇలా చెప్తాడు. సృష్టి ఆరంభంలో అంతా శూన్యంగా ఉండి ఒక బ్రహ్మ పదార్థం మాత్రమే ఉండి అదే విశ్వమంతా వ్యాపించి ఉండేది. ఆ బ్రహ్మ పదార్థానికి ఉష్ణం, శీతలం, ఆది, అంతం అనేవి లేవు. నీరు మాత్రమే ఉండి ఆ నీటిలో విష్ణుమూర్తి శయనిస్తూ ఉండేవాడు. అలా నిద్రిస్తున్న విష్ణుమూర్తి నాభి నుంచి ఒక కమలం వికసిస్తుంది. ఆ కమలం నుంచి బ్రహ్మ జన్మిస్తాడు. ఆ బ్రహ్మదేవుడు చుట్టుపక్కల చూడగా ఒక పద్మం తప్ప విశ్వమంతా శూన్యంగా కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, నేను ఎవరిని, ఎందుకోసం పుట్టాను, నన్ను ఎవరు సృష్టించారు అనుకుని నా పుట్టుకకు కారణమైన పద్మం యొక్క కేంద్ర స్థానాన్ని తెలుసుకోవాలి అనుకుని కాండం వెంట 100 సంవత్సరాలు ప్రయాణించాడు. కాని పద్మం యొక్క కేంద్ర స్థానం కనిపించలేదు. తాను పుట్టిన జన్మస్థానానికి వెళ్లాలనుకుని మళ్లీ 100 సంవత్సరాలు ప్రయాణిస్తాడు. కాని ఆ స్థానానికి చేరుకోలేకపోతాడు. అలసిపోయిన బ్రహ్మదేవుడికి బ్రహ్మ నువ్వు తపస్సు చేయి అని ఆకాశవాణి వినిపిస్తుంది. 12 సంవత్సరాలు తపస్సు చేసిన బ్రహ్మదేవుడికి చతుర్భుజాలతో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. విష్ణుమూర్తిని చూసిన బ్రహ్మ మీరెవరు అని అడుగుతాడు. నీ సృష్టికి మూలమైన విష్ణుమూర్తిని అని అంటాడు. అందుకు ఒప్పుకుని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తితో యుద్ధం చేస్తాడు. అలా యుద్ధం చేస్తున్న వారి మధ్య ఆది అంతం లేని ఒక లింగం ఆవిర్భవిస్తుంది. అది చూసిన బ్రహ్మదేవుడు ఈ లింగానికి ఆది అంతం కనిపెట్టిన వాడే ఈ సృష్టికి కర్త అని అంటాడు. అంతటా విష్ణుమూర్తి దాని కింది భాగాన్ని కనిపెట్టడానికి వరాహరూపంలో బయలుదేరుతాడు. బ్రహ్మదేవుడు హంసవాహనంపై ఆ లింగం పైభాగం కనిపెట్టడానికి బయలుదేరుతాడు. 4000 సంవత్సరాలు ప్రయాణించిన దాని ఆది అంతం కనిపెట్టలేక యథాస్థానానికి చేరుకుంటారు. ఆ లింగం గురించి తెలుసుకోవడానికి 100 సంవత్సరాలు తపస్సు చేయగా అందులోంచి ఓంకార శబ్దం వినిపించి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వరుడు వారితో మనం ముగ్గురం ఒకే బ్రహ్మ పదార్థం నుంచి ఉద్భవించి మూడుగా విడిపోయాము అని అంటాడు. బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు స్థితికారకుడిగా, శివుడు లయకారకుడిగా ఏర్పడారు.